ప్రపంచ గుండె దినోత్సవం సందర్భంగా ఫైవ్ కే వాక్లో వందల మంది పాల్గొన్నారు. narasaraopet లోని డాక్టర్ కోడెల శివప్రసాద్ స్టేడియం నుంచి ప్రారంభమైన ఫైవ్ కే వాక్లో అందరితో పాటు పాల్గొన్న కేసరి కోటిరెడ్డి సొమ్మసిల్లి పడిపోయారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయం జరిగినటువంటి మహాత్మా గాంధీ హాస్పిటల్ కారసాని శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఫైవ్ కే రన్ జరిగింది. ఆ కార్యక్రమంలో నేను కూడా స్టేడియం దగ్గర నుంచి మళ్ళీ స్టేడియంకి రావటం జరిగింది. ఐదు కిలోమీటర్లు చక్కగా వాకింగ్ చేసిన తర్వాత, వాకింగ్ అయిపోయిన తర్వాత స్టేడియంలో ప్రోగ్రాం కండక్ట్ చేశారు. అనేక సమస్యల మీద ప్రోగ్రాం జరుగుతుంది. దాన్ని తిలకించడానికి నేను కూడా ఒక నలభై నలభై ఐదు నిమిషాలు అక్కడే నిలబడి ఆ ప్రోగ్రాం తిలకించడం జరిగింది. అదే సమయంలో కొద్దిగా ఎండ ఎక్కువగా ఉండి డిహైడ్రేషన్ ప్రాబ్లం వల్ల కళ్ళు తిరిగినట్టుగా ఉంది. వెంటనే నేను ఆ పక్కనే ఉండేటువంటి ఒక బెంచి మీద కూర్చోవడం జరిగింది. ఆ తర్వాత కళ్ళు తిరిగి పడిపోవడం జరిగింది. అదే సమయంలో డాక్టర్ శ్రీనివాసరెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారి బృందం అంతా కూడా దగ్గరికి వచ్చేసి ఫస్ట్ ఎయిడ్ చేసి తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్ళి ఆ బ్లడ్ టెస్ట్లు అన్నీ చేశారు. అన్నీ కూడా నార్మల్గానే ఉన్నాయి. దీని గురించి మా మిత్రులు కానీ అనేక మంది సోషల్ మీడియాలో చూసి నాకు ఫోన్లు చేసి ఆరోగ్య పరిస్థితిని గురించి అడగడం జరిగింది. నేను I'm quite all right, చాలా బాగున్నాను, సంతోషంగానే ఉన్నాను. ఈరోజు జరిగిన కార్యక్రమం వల్ల చాలా తెలుసుకోగలిగాము. చిన్న విషయం జరిగినందుకు అది నేను నన్ను పరామర్శించాలని అనేక మంది మా మిత్రులు కావచ్చు, అనేక మంది నన్ను ఫోన్ల ద్వారా ఎలా ఉందంటున్నారు. నేను I'm perfectly quite all right, చాలా ఆరోగ్యంగా ఉన్నాను. దాని ఎఫెక్ట్ నా మీద ఎలాంటిది కూడా లేదు, సంతోషంగా ఉన్నాను. నన్ను ఆదరించినందుకు మీ అందరికీ కూడా ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you so much.